వారి సాహిత్య కృషి సాహిత్య కృషి గురించి ఈ సందర్భంగా విశ్లేషించుకున్నప్పుడు ఒక సాహితీవేత్తగా mahakavi ఉమర్ alisha వారు అనేక రచనలు చేశారు. అందులో ప్రముఖంగా స్త్రీ పక్షపాతిగా స్త్రీ జనోద్ధరణపై వారు రాసిన నవలలు, నాటకాలు ఎంతో ప్రసిద్ధి చెందినవి. శాంత, కళ, మణిమాల, పద్మావతి, అనసూయ వంటి గ్రంథాల్లో సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను వివరిస్తూ వాటి పరిష్కార మార్గానికి పాలకులకు నిర్వహించవలసినటువంటి విధి విధానాల గురించి గుర్తు చేసేవారు. ఇక తాత్విక గ్రంథాలను పద్నాలుగో ఏట నుండే రచనలు చేయడం మొదలుపెట్టిన ఆయన sufi వేదాంతంపై ఒక పద్యకావ్యాన్ని రాసి, బ్రహ్మ విద్యపై ఒక శతకాన్ని, దేశభక్తిపై స్వర్గమాత అనే కావ్యాన్ని రచయించి ఆధ్యాత్మిక రచనా పండితునిగా వన్నెకెక్కారు. ఉమర్ ఖయాం అనే తాత్విక చింతనాపరుని సమాజమంతా ఒక విలాస పురుషునిగా చిత్రీకరించిన నేపథ్యంలో పారసీక గ్రంథాన్ని నేరుగా తెలుగులో అనువదించి ఆ ఉమర్ ఖయాంను ఏడు వందల పద్యాల ద్వారా ఒక తత్వవేత్తగా వర్ణించి సమాజంలో ఉన్న ఒక సంశయాన్ని పటాపంచలు గావించారు. అందుచేతనే ఆయనను ఒక కాళిదాసుగాను, ఒక షేక్స్పియర్గాను, ఒక డాంటేగాను అనేక పత్రికలు కీర్తించి ఆనాడు రాసినవి. ఆయన రాసిన పై గ్రంథాలు ఇప్పటికీ ముద్రణకు నోచుకునుచున్నవి అంటే అవి సమకాలీన సమాజానికి ఎప్పటికీ పనికి వచ్చే గ్రంథాలుగా వర్ణించవచ్చు. వారి పేరున పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో స్థాపించిన ఉమర్ alisha గ్రంథమండలి నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలుగా సాహిత్య సేవలు సమాజానికి అందచేయుచున్నది. వారి రచన విషయంగా విశ్లేషించుకున్నప్పుడు mahakavi ఉమర్ alisha వారు పది పద్యకావ్యములు, పది నవలలు, పది నాటకములు, పది కథలు, అనేక అష్టావధానాలు, శతావధానాలు కూడా ఆయన చేశారు. ఇతర భాషల నుండి అనువాదాలు కూడా చేసి వందలాది కవితలు, గేయాలు, పాటలు ఆయన రాశారు.